ఆ నిర్ణయ కాలం రాక మునుపు నేనేమి కదలను. ఈ నిర్ణయ కాలం అనే మాట ఆదికాండం పద్దెనిమిదిలో మీరు చూడొచ్చు. అబ్రహాము దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు దేవుడు పలికిన మాట, మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున నేను మళ్ళా వస్తానంటాడు. డెబ్బై ఐదేళ్ల వయసున్నప్పుడు వాగ్దానం చేశాడు కొడుకుని ఇస్తానని. ఇరవై నాలుగేళ్ల తర్వాత వచ్చి అంటాడు, మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున అంటాడు. అంటే అబ్రహాముకి ఇస్సాకు అనే కొడుకుని ఎప్పుడు ఇవ్వాలని డిసైడ్ చేశాడంటే, ఎప్పుడు నిర్ణయించాడంటే పాతికేళ్ల తర్వాత. అంటే ఎప్పుడు డిసైడ్ చేయబడింది? ఎప్పుడో ముందే నిర్ణయించబడింది, నిర్ణయించబడింది. ప్రియులారా గమనించాలి, మన జీవిత కాలం ఎంతో, మన సహోదరుల జీవిత కాలం ఎంతో ముందే నిర్ణయించబడింది. దుర్మార్గం చేసేవాడి దుర్మార్గాలు ఎంతవరకు కొనసాగాలో దానికి కూడా ఒక కాలం నిర్ణయించబడింది. దుర్మార్గాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళ యొక్క దుర్మార్గం ఎంతవరకు కొనసాగాలో దానికి కూడా ఒక నిర్ణయ కాలం నిర్ణయించబడింది. ఆ నిర్ణయ కాలం వచ్చేంత వరకు సొదొమ గొమొర్రా వాళ్ళు బాగా విర్రవీగినట్టుగా మనుషులు విర్రవీగుతారు. విశ్వాసులకేమో డౌటు, దేవుడు ఉన్నాడా, అసలు మనం నమ్ముతున్నోడు నిజంగా ఉన్నాడా, చూసి ఊరుకుంటున్నాడా, తీర్పు తీర్చడా, మనకి ఉత్కంఠ, న్యాయం చేయడా, మనకి ఉత్కంఠ. విచిత్రం చెప్పనా, మనకే కాదు హతసాక్షులైపోయిన వాళ్ళకు కూడా ఉత్కంఠే. ప్రకటన గ్రంథము ఒక్కసారి తీయండి. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం తీయండి. తీశారా? తొమ్మిదో వచనం చదవండి.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును
దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని.
వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను.
కొంచెము కాలము అది సంగతి. ఇప్పుడు జరుగుతున్నటువంటి దురాగతాలు, దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు దేవుని పిల్లలు చూసి, దేవా ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు? ఇంతమందిని కలిసి నీకు ప్రార్థన చేస్తున్నావు, వినపడట్లేదా? ఇంత దారుణంగా అన్యాయం జరుగుతుంటే, దుర్మార్గం జరుగుతుంటే, న్యాయం తప్పిపోతుంటే, అక్రమం జరుగుతుంటే ఏం చేస్తున్నావయ్యా నువ్వు అనే క్వశ్చన్ విశ్వాసులందరికీ వస్తుంది, భక్తిపరులందరికీ వస్తుంది. ఈ ప్రశ్న మనకే కాదు, హతసాక్షులైన వారికి కూడా వచ్చిందట. వచ్చి వాళ్ళు అడిగారట, నాథా, ఎందాక భూనివాసులకు మా రక్తము నిమిత్తము ప్రతిదండన చేయకయుందువు, ఎందాక తీర్పు తీర్చకయుందువు, ఎప్పుడయ్యా నువ్వు వాళ్ళని శిక్ష చేసేది అని అడిగారట. అప్పుడు ఆయన అన్నాడట, మీ వలనే ఇంకా హతసాక్షులు కావలసిన వాళ్ళ లెక్క సంపూర్తి కావాలి, అది జరిగేంత వరకు ఇంకొంచెము కాలం వెయిట్ చేయండి. ఈ లెక్క హతసాక్షుల లెక్క సంపూర్తి కావాలి, ఈ పాపం చేసేవాళ్ళ పాపం కూడా సంపూర్తి కావాలి. సొదొమ గొమొర్రాలను నాశనం చేయడానికి దేవుడు పోయినప్పుడు ఈ మాటనే పోయాడు. నా యొద్దకు వచ్చిన మొర్ర చొప్పున వారు సంపూర్ణముగా జరిగించిరో లేదో నేను వెళ్ళి చూచి తెలుసుకుందును అనుకొని ఆయన ఆ తట్టు వెళ్ళాడట. సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర దేవుని దగ్గరకు చేరింది. స్తోత్రం చెప్పండి. ఈరోజు పరిశుద్ధుల రక్తపాతము ద్వారా వస్తున్న మొర్ర, నీతిమంతుల రక్తము మొర్ర పెట్టిద్ది ప్రియులారా, పరిశుద్ధుల రక్తము మొర్ర పెట్టిద్ది. ఆ మాట బైబిల్ గ్రంథంలో ఉంది. ఆదికాండం నాలుగు మీరు చూడగలిగితే, నీ చేతిలో నుండి నీ తమ్ముడైన హేబేలు రక్తము తీసుకోవడానికి తన నోరు తెరచిన ఈ భూమి మీద నీవు ఉండకుండా దేశ దిమ్మరివై తిరుగుదురా అన్నాడు కయ్యూనుతో. నీ తమ్ముని యొక్క రక్తము మొర్ర పెడుతుంది అన్నాడు. చూడు ఆదికాండం నాలుగో అధ్యాయం.
నాలుగో పదో వచనం. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
అద్దుగదుగు రక్తము యొక్క స్వరము అన్నాడు. గుర్తుపెట్టుకో, రక్తము యొక్క స్వరము అనే మాట మర్చిపోవద్దు. రక్తము అంటే మనకు తెలిసి ఏదో నీళ్ళలాగా పారిపోయే బ్లడ్ అనుకుంటాం, కానీ దానికి ఒక స్వరం ఉంది, అది మొర్ర పెట్టిద్ది అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా దేవుడు బయలుపరిచాడు. సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర గొప్పది గనుక దాని ద్వారా హతులైన వారు, బాధింపబడిన వారు చేసిన మొర్ర దేవుని దగ్గరకు చేరింది. చేరి నా దగ్గరకు వచ్చిన మొర్ర చొప్పున వారు సంపూర్ణంగా జరిగించిరో లేదో చూడండి. ఆది కాండము
పద్దెనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం.
ఆ చదువు.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహు భారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని ఎడల నేను తెలుసుకొందుననెను.
అదిగ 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 అదిగో.
మొర్ర వచ్చింది, వచ్చిన మొర్ర చొప్పున వాళ్ళు సంపూర్ణంగా చేశారో లేదో, హతసాక్షులనుగా కొంతమందిని చేస్తున్నటువంటి దుర్మార్గుల పాపం కూడా సంపూర్ణం కావాలి. ప్రతి వాడికి ఒక టైం డిసైడ్ చేసి పెట్టాడు దేవుడు. ఆ సమయం వచ్చిందాకా చెవులున్నా లేనట్టుగానే కూర్చుంటాడు, నోరున్నా లేనట్టుగానే మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటాడు, చేతులున్నా పని చేయనట్టుగానే కూర్చుంటాడు, మొత్తం ఒక విగ్రహంలాగా కూర్చుంటాడు. ఎందుకు ప్రభువా నువ్వు అలా కూర్చున్నావు అంటే టైం ముందులే ఉండరా అంటాడు. బాగా వినాలి. ఏమంటాడు? టైం ముందులే ఉండు బేటా, ఎవడికి చేయాల్సిన న్యాయం వాడికి చేస్తా కదరా, అరే నేను ఉన్నా కదరా, నా పేరు ఉన్నవాడు. దేవునికి స్తోత్రం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తును. సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఒక్కడిని కూడా వదిలిపెట్టడు దేవుడు. ఎవడికి చేయాల్సిన న్యాయం తప్పకుండా వాడికి చేస్తాడు. ఉన్నాడుగా పైన చూచుచున్న దేవుడు ఎల్ షద్దాయ్, ఎల్ రోయి, సర్వశక్తి గల దేవుడు ఎల్ షద్దాయ్, ఎల్ రోయి చూచుచున్న దేవుడు. నిన్ను చూశాడు, నన్ను చూశాడు. దుర్మార్గాలు చేస్తున్న వాళ్ళని చూడట్లేదా? వాళ్ళ చేతుల్లో దుర్మార్గానికి బలైపోతున్న వాళ్ళని చూడట్లేదా? ఏం చేస్తారా? చంపుతారు. చంపండ్రా, ఇరవై సార్లు చంపండ్రా, ఇరవై ఒకటోసారి నేను లేపుతారా? రే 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 లేపుతారా? ఏం చేస్తారా మీరు? రే ఏం చేస్తారు? చేయండి రా. దేవునికి స్తోత్రం కలుగునుగా. మేస్త్రి దగ్గరకు వచ్చి మీ ఇల్లు పడగొడతానంటే ఏమంటాడు మేస్త్రి? ముప్పై సార్లు పడగొట్టరా, ముప్పై ఒకటోసారి మళ్ళీ కట్టుకుంటా, నాకు వచ్చురా కట్టడం అంటాడు. అండ అట్లాగే చచ్చిన వాళ్ళని తిరిగి సజీవంగా లేపగలిగే దేవునికి ఇది లెక్కలోది కాదు. ఇప్పటి వరకు జరిగినవి, ఇక ముందు జరగవలసినవి అన్నీ కూడా ముందే నిర్ణయించబడి ఉన్నవి. ఆ లెక్క సంపూర్తి అయ్యే వరకు దేవుడు ఆయన సమయము కొరకు ఆగుతాడు. దేవుడు లేడని కాదు, విశ్వసించిన వాళ్ళని పట్టించుకోడని కాదు. నిర్ణయకాలం రావాలి. నాతో దేవుడు మాట్లాడిన మాట మీకు చెప్తున్నా. ఆకాశము క్రింద జరుగు ప్రతి కార్యమునకు ఒక సమయము కలదు. Wait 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 wait. ఆవేశపడద్దు, తొందరపడద్దు, హడావుడి పడద్దు. ప్రిలారా, ఈ ఒక్క విషయంలోనే కాలము నిర్ణయించబడిందా? ప్రతి విషయములోనూ కాలము నిర్ణయించబడిందా అంటే, కృప పొందిన బిడ్డలారా, ఆయన కృపలో ఉన్న మనకి అన్ని విషయములలో కాలము నిర్ణయించబడింది. అది గుర్తుపెట్టుకోండి. ఇది నీకు అర్థమైతే ప్రార్థన చేస్తా. ఇక ప్రతి దానికి ఒక నిర్ణయ కాలం ఉంది. ఆ నిర్ణయ కాలం వచ్చేంత వరకు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతలన్నీ కొనసాగుతానే ఉంటాయి. ఆ నిర్ణయ కాలము నీకు సమీపించినప్పుడు తప్పకుండా దాని నుండి నీవు ఆశ్చర్యకరమైన రీతిలో విడుదల పొందుతావు, విడుదల పొందుతావు. శ్రమ కొలిమిలో కాలుతున్న వారికి దాని నుండి విడుదల కొరకు ఒక నిర్ణయ కాలము డిసైడ్ చేసి పెట్టాడు దేవుడు. ఇదంతా కృపను బట్టి ఏర్పాటు. ఏ రోజు నీకు విడుదల రావాలో, ఎప్పుడు నీకు బంధ విముక్తి కలిగించాలో ముందే నిర్ణయించబడింది. కాకపోతే మనకు తపన ఆగదు. మనకి పేరుకే విశ్వాసులం కానీ విశ్వాసం ఉండదు, పాడు లేదు. పేరుకే విశ్వాసులం కానీ నిజముగా విశ్వసించిన వారు కలవరపడరు అన్నాడు ఆయన. నిజముగా విశ్వసించిన వారు గందరగోళం అయిపోరు. నేను చెప్తున్నాను, మన విషయములో జరగవలసినవైనా, మన పక్షముగా ఇతరులకు జరగవలసినవైనా దేవుడు నిర్ణయించినటువంటి నిర్ణయ కాలము చొప్పుననే జరుగుతాయి. మనం పరిగెత్తితే కాదు, మనం జుట్టు పీక్కుంటే అవదు. దేవునికి స్తోత్రం. ఆయన నిర్ణయించిన నిర్ణయ కాలము రావాలి. మా అమ్మాయికి ఈడు మించిపోతుందండి, ఎప్పుడు పెళ్ళయిద్దో ఏమోనండి, ఇంతవరకు అసలు ఒక సంబంధం కూడా కుదరలేదు అని నువ్వు బాధపడతావు. ఒక సేవకుడుగా, దేవుని సేవకుడుగా నేను చెప్పేది ఏంటంటే, మిమ్మాయి సమయం అయింది, నీ సమయం అయింది, కానీ ఆయన సమయం ఇంకా కాల. ఆయన సిస్టర్ నీ నీకు శ్రేష్టమైనటువంటి దాన్ని సిద్ధపరిచాడు సిస్టర్. ఆ శ్రేష్టమైంది నీవు అందుకోవటానికి తగిన సమయం రావాలి, నిర్ణయ కాలము రావాలి. అంతవరకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి నీకు ఓపిక కావాలి, ఓపిక కావాలి. హెబ్రీ పత్రిక చెప్పిన సాక్ష్యం ఇది. వాగ్దానము పొందు నిమిత్తము మనకు ఓరిమి అవసరమై ఉన్నది అన్నాడు. ఏం కావాలి మనకి? ఆవేశం కాదు, ఓర్పు కావాలి. ముప్పై ఏళ్లకు వచ్చి సేవకి మూడున్నరేళ్లు చేస్తేనే అంతలా మంట రగిలిందే యేసయ్య, అవునా? అప్పుడు రగిలిన సువార్త అగ్ని ఇంతవరకు చల్లారలా రగులుతానే ఉంది. రాజులు వచ్చారు, రంగప్పలు వచ్చారు, చక్రవర్తులు వచ్చారు, అధికారులు వచ్చారు. దీన్ని అన్న అణచివేయాలని, అంతం చేయాలని, లేకుండా చేయాలని కంకణం కట్టుకున్నారు, ప్రతిజ్ఞ పూనారు. పూనినోళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు.
అంతం చేయాలనుకున్న వాళ్ళందరూ అంతమైపోయారు. కానీ సూర్యుడైనా ఆగిపోవును, సువార్త మాత్రం సాగిపోవును. సూర్యుడైనా ఆగిపోవును, సువార్త మాత్రం సాగిపోవును. అదిగో
బయలుదేరుచున్నది,
అందులో యేసు ఉన్నాడు, ఆ నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. అదిగో నా నావ బయలుదేరుచున్నది, అదిగో నా నావ బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు, ఆ నావలో క్రీస్తు ఉన్నాడు, నా నావలో క్రీస్తు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సువార్తను అణచివేయాలని, పరిశుద్ధ గ్రంథాన్ని లేకుండా చేయాలని, సేవకులను నాశనం చేయాలని, క్రైస్తవులను అంతం చేయాలని ప్రతినబూనిన చక్రవర్తులు ఎందరో చరిత్ర పుటల్లో కనుమరుగైపోయారు. బైబిల్ గ్రంథమే లేకుండా చేస్తానన్నాడు ఒకడు భూమి మీద. చివరికి వాడింటినే తీసుకొని ప్రింటింగ్ ప్రెస్ పెట్టారు, బైబిల్ ప్రింటింగ్ ప్రెస్. వాడిపోయాడు. ఏదో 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 అల్ప అల్ప అల్పమైన వాటిని చూసుకొని ఎగిరెగిరి పడతా ఉంటారు. ఇది సామాన్యమైంది కాదు. ఒక మనిషి ఆపితే ఆగిపోవటానికి, ఒక అధికారం అడ్డగిస్తే ఆగిపోవటానికి సర్వాధికారి శాసనం ఇది. చాలామంది ట్రై చేశారు సువార్తను ఆపేయాలని. అధికారాలు, ప్రభుత్వాలు, రాజ్యాలు, రాజులు, రంగప్పలు, వాళ్ళు పూనిన ప్రతిమలన్నీ అయిపోయినాయి. కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా యేసయ్య రగిల్చినటువంటి సువార్త జ్వాల ఇంతవరకు ఆరిపోలా. దాన్ని ఆర్పటం ఆపటం ఎవడి తరంగాల కాదు కూడా. మహా అయితే మరికొంతమంది ప్రాణాలు తీస్తారు, మరికొన్ని చోట్ల అడ్డగిస్తారు, మరికొన్ని చోట్ల చట్టాలు చేసి ఏమండి నియంత్రణ చేయటానికి ట్రై చేస్తారు. అవి ఎంతకాలం సాగిద్ది? ఇవన్నీ మనం క్రైస్తవ సంఘ చరిత్రలో ఎరగనివా?
ఒకరిని కదిలిస్తే వెయ్యి, ఎక్కువ కావద్దంటే ఎవరిని కదిలించొద్దు. దేవునికి స్తోత్రం. ఎంత రివర్స్ మంది. క్రైస్తవ సంఘ చరిత్ర మీరు చూస్తే శ్రమలో ఉన్నప్పుడు మండినంతగా సంఘము నెమ్మదిలో ఉన్నప్పుడు మండల. సంఘమునకు వ్యతిరేకత వచ్చినప్పుడు మండినంతగా సంఘము నిమ్మళంగా ఉన్నప్పుడు మండల. అందుకే మహా అయితే ఇంకొంతమందిని చంపుతారు, కొన్ని ప్రాంతాలు అడ్డగిస్తారు. అడ్డగించండి, చెయ్యండి, ఏమైంది? నడుస్తుంది, నడవనేయండి. ఎంతకాలం నడిచిద్ది? ఇంకెంతకాలం? దగ్గరకు వచ్చిందిగా అందరికీ టైం. దేవునికి స్తోత్రం. చాలా సమీపానికి వచ్చింది, చాలా సమీపానికి వచ్చింది. ఈరోజు కొంతమంది దురాగతాలు చేసి సమయం వాళ్ళదని నిరూపించుకున్నారు. ఓకే, మనకు రాదు సమయం, మనకెవడు దేవుడు సమయం. అప్పుడు వాళ్ళకి జరిగే తీర్పు వాళ్ళకి జరిగేది. ఎవరికి నిర్ణయించబడిన సమయంలో వాళ్ళు ఆడతారు ఆట. ఇప్పుడు శత్రువులు ఆడారు, మును ముందు దేవుడి చిత్తం అయితే మనం ఆడేటట్టు దేవుడు చేస్తాడు. ఏ దేవుడు మన తలనెత్తి
దేవుడు మన తలనెత్తి
మనల్ని ఘనపరిచి
మనల్ని ఘనపరిచి
నాటి ఎస్తేరుని ఏ విధంగా అయితే నిలబెట్టి వాడుకున్నాడో,
నాటి ఎస్తేరుని నిలబెట్టి వాడుకున్నాడో,
స్టార్టింగ్లో హామానుగాడిది టైం,
హామానుగాడిది టైం.
వాడైతే ఏకంగా ముద్ర కూడా తీసుకెళ్ళి అందరికీ సావు డేట్ రాశాడు వాడు.
ఆడైతే ఏకంగా ముద్ర కూడా తీసుకెళ్ళి సావు డేట్ రాశాడు వాడు.
టైం వాడిది.
టైం వాడిది.
తర్వాత ఆ టైం తీసి ఎస్తేరుకి ఇచ్చాడు దేవుడు.
తర్వాత ఆ టైం ఎస్తేరుకి ఇచ్చాడు దేవుడు.
అప్పుడు ఎవరి చావు డేట్ ఎవరు రాశారు
డేట్ ఎవరు రాశారు
తెలుసుగా?
తెలుసుగా?
ఎవరు చావు డేట్ ఎవరు రాశారండి?
ఎవరు చావు డేట్ ఎవరు రాశారండి?
హామానుగడు రాశాడా?
హామానుగాడు రాశాడా?
ఆడి చావు డేటు ఎస్తేరు రాసింది.
ఎస్తేరు రాసింది.
వాళ్ళ టయాల్లో వాళ్ళు ఆడుతుంటారు.
వాళ్ళు ఆడుతుంటారు.
నన్ను కూడా ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు, హేళన చేసిన వాళ్ళు ఉన్నారు, నవ్విపోయిన వాళ్ళు ఉన్నారు.
హేళన చేసిన వాళ్ళు ఉన్నారు, నవ్విపోయిన వాళ్ళు ఉన్నారు.
దేవుడు వాళ్ళకి సమయం ఇచ్చాడు, మాట్లాడతారు పర్వాలేదు అనుకున్నా.
మాట్లాడతారు పర్వాలేదు అనుకున్నాను.
నాకు సమయం ఇచ్చాడు, ఆ నవ్విన నోళ్ళన్నీ వంకర్లు పోయేటట్టు చేశాడు దేవుడు.
నాకు సమయం ఇచ్చాడు.
ఏం పర్వాలా,
ఏం పర్వాలేదు.
మనం నమ్మినోడు రోషం గల దేవుడు.
రోషం గల దేవుడు.